నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. ప్రజా సమస్యల పరిష్కారంలో అధికారుల అలసత్వంపై A P oil seeds federation chairman మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ అసహనం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న టీడీపీ కార్యకర్తల సిఫార్సులను అధికారులు లెక్క చేయడం లేదన్న ఆయన తాము ఇచ్చిన సూచించిన సమస్యలను పరిష్కరించాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. సబ్బవరం మండల పరిషత్ కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో గండి బాబ్జీ ప్రజా సమస్యలపై సమీక్ష నిర్వహించారు. సమావేశంలో తహసీల్దార్ చిన్ని కృష్ణ, ఎంపీడీఓ పద్మజ తదితరులు పాల్గొన్నారు.
కానీ మరి దురదృష్టం ఏమిటంటే మేజర్ షేర్ ఉన్న పార్టీ చాలా కష్టాలు అనిపిస్తుంది, కార్యకర్తలు కష్టాలు అనిపిస్తున్నారు. ఇది ఓపెన్గానే మీతో చెప్తున్నాను, నన్ను ఏం ఏం చేసుకున్నా పర్వాలేదు కానీ కానీ కార్యకర్తలు వచ్చినప్పుడు ఒక పనికి పదిసార్లు తిరిగితే ఏ మనం గవర్నమెంట్లో ఉన్నామా లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నామా అన్న అనుమానం కూడా కలుగుతుంది వీళ్ళకి.
అన్నా ఆత్మనకు
సో అదే ఆఫీసర్స్కి ఇవాళ ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి రిక్వెస్ట్ ఇచ్చాం. ఏమిటి, లాస్ట్ వీక్ కొన్ని అప్లికేషన్స్ మీకు ఇచ్చాము, అవి ఎంతవరకు వచ్చాయంటే కొన్ని వెళ్ళి పరిశీలించి దాని మీద యాక్షన్ తీసుకోవాలంటే ఇంకొక వారం మా టైం పడుతుందని డెఫినెట్గా వాటి మీద ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని చెప్పారు. ఇప్పుడు కొత్తగా ఒక నాలుగైదు అప్లికేషన్స్ ఇచ్చారు, ఆ అప్లికేషన్స్ కూడా ఫాలోఅప్ చేస్తారు. ముఖ్యంగా మేము కోరేది ఏంటంటే ఇప్పుడు హౌసింగ్ ఒకటి మా ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత రూరల్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు కాబట్టి ఎవరైతే మ్యారీడ్ అయ్యి పెళ్ళి అయ్యి సపరేట్ రేషన్ కార్డు ఉందో వాళ్ళందరికీ కూడా రేపు థర్టీయత్ లోపల ఆవాస్ యాప్ అని యాప్ ఒకటి ఇచ్చారు గవర్నమెంట్. ఆ యాప్లో మీ డీటెయిల్స్ అన్ని నింపుకొని సబ్మిట్ చేస్తే డెఫినెట్గా మీకు ఇల్లు ఆ ఏదైతే గ్రాంట్ మూడు మూడు లక్షల యాభై వేలు ఎంతో వస్తుంది విత్ సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్. ఆ ఇల్లు కట్టుకోవడానికి ఇప్పుడు నెలాఖరు వరకు టైం ఉంది కాబట్టి హౌసింగ్ వాళ్ళని పిలిపించి ఏ పద్ధతిలో ఎట్లా చేసుకోవాలి, స్థలం ఉంటే ఎలాగా, స్థలం లేకపోతే ఎలాగా, గ్రామ కంట్రోల్లో ఉంటే ఎట్లాగా, లేదు గవర్నమెంట్ ఆక్యుపేషన్లో ఉన్నాడు కొంత స్థలం దానికి ఏం చేయాలి, ఇవన్నీ కూడా అడిగి ఒక క్లారిఫికేషన్ ఇప్పించాం. గవర్నమెంట్ జాగాలో ఉంటే ఎంఆర్ఓ గారిని పిఆర్ఓ ద్వారా సర్వే చేయించి ఒక ఎల్పిసి పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తే అతనికి హౌసింగ్ ఇస్తామని చెప్పారు డిపార్ట్మెంట్ వారు. సో ఇటువంటివన్నీ కూడా మనం క్లారిఫై చేసుకొని ఈ నాయకుల్ని కార్యకర్తల్ని అందుబాటులో ఉండి అవన్నీ కొంచెం పరిశీలి చేసుకోమని చెప్తాం. అధికారులు కూడా సహకరించాలని చెప్పి కోరుతున్నాం. ఇది నిరంతర ప్రక్రియ, ఈరోజు ఒకరోజు ఆగిపోదు. సో మేము కోరేది ఏంటంటే మిమ్మల్ని కూడా, మీరు కూడా మాకు సహకారం అందించండి. ఎక్కడైతే సమస్య ఉందో సమస్య ఉంటే మాకు చెప్పండి, ఈ సమస్య ఇట్లా ఉంది, మీరు ప్రజలకి చేసి పెట్టాలని. ఇది మేము ఎప్పుడూ కూడా ప్రజల తరఫున ఉండి పోరాడడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఉండి ఎంత ప్రయత్నం చేయాల్సిన అవసరం ఏర్పడింది. ఇది నాకేం బాధ లేదు కానీ కానీ కార్యకర్తలు అనేవాళ్ళు పార్టీకి పట్టుకొమ్మలు. మనం ఈ పార్టీలో ఎందుకు పనికిరావనే పరిస్థితి రాకుండా వాళ్ళు కాపాడవలసిన బాధ్యత నా మీద ఉంది, మా పార్టీ పెద్దల మీద ఉంది, మా ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి మరి ప్రతి వారం కూడా ఇది పరిశీలన చేసి న్యాయం చేయడం ప్రయత్నం చేస్తాం.
సార్ సార్ గతంలో పరిస్థితి ఎలా ఉంది?
అమ్మాయినా పెట్టదని చెప్తారు, సామెత ఉంది. ఇప్పుడు అడిగినప్పుడు అమ్మకి ఇద్దరు కొడుకులు ఉంటారు, లేకపోతే ముగ్గురు కొడుకులు ఉంటారు. ఒక కొడుకు ఒకలా చూస్తుందని, ఒక కొడుకు ఇంకోలా చూస్తుందని ఎప్పుడు తెలుస్తుంది తెలుసా మీకు? మీరు పెద్ద అయ్యి పెళ్ళిళ్ళు అయ్యి కాపురం చేసిన తర్వాత అమ్మకి నాన్నకి ఆ తేడా కనబడుతుంది. కానీ చిన్నప్పుడు